అన్నం తినేటప్పుడు లైవ్ పెడదాం అనుకున్నా, ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడినా, ఈలోపు పెరిగేసుకుని తింటున్నా. నాగర్ కర్నూలు అన్లోడ్ అయింది. ప్రస్తుతానికి దేవరకొండ వచ్చిన. దేవరకొండలో పెరుగు మాత్రం మామూలు లేదు. హాయ్ ఫ్రెండ్స్, hi hi. Duty ఎక్కేసాను నేను, మళ్ళీ మళ్ళీ వచ్చేసాను డ్యూటీకి. ఎప్పటి నుంచి వీడియోలో వీడియోలు, మీరు లైకులు కొట్టడమే. కోడిగుడ్డు టమాటా అన్నం తిన్నా, పెరిగేసుకున్నా, తింటున్నా. మీరు అన్నం తినరా? అన్నం తినకపోతే తినరి. పెరుగు బాగుంది. ఇంతకుముందు అలవాటు లేదు పెరుగు, ఎందుకో ఈ మధ్య అలవాటైంది అట్లా. హాయ్ హాయ్. అంతా అయిపోయిన తర్వాత పళ్ళెం ఇంత నాకితే ఏమో టేస్ట్ ఉంటుంది. ఎందుకో అందరు చెప్పుకోరు కాబట్టి మనం చెప్పుకుంటాం అంతే. హాయ్ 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 అమ్ము, అమ్ము వెంకి. పెరుగు ఇలా నాకితే టేస్ట్ ఉంటుంది. మీ తెలవదు, పాడు తెలవదు. దేవరకొండ పెరుగులు ఏముందో కానీ ఫ్రెండ్స్, పల్లెమంతా నాకేస్తున్నా. నెయ్యి నెయ్యింది పెరుగు అయితే, నెయ్యి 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 నెయ్యి. మీ కోడలు అన్నం పెడతారమ్మా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు, నేను కూడా బాగానే ఉంటా. తప్పదు, డబ్బులు అయిపోయినాయి అందుకని డ్యూటీ ఎక్కా. మీరు ఏదైనా మెసేజ్ పెడితే దాన్ని చదవడానికి ట్రై చేస్తారన్నమాట. వీలుంటే తెలుగులో పెట్టేసేయండి. తెలుగు అయితే చదువుతాం, ఇంగ్లీష్ అయితే కొంచెం అలా అలా తేడా పడుతుంటుంది. మందే ప్రాజ్యం మందే, ప్రపంచం మందే. మనం చేస్తే డ్యూటీ, లేదంటే ఇంటికి కాడ అంతే. చూసారా డ్రైవర్ లైఫ్, ఈ షర్టు కుట్టలు. ఫోన్ వచ్చింది ఇప్పుడే, కట్ అయింది ఫోను.
ఓ హాయ్ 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 అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు అందరూ? హాయ్ హాయ్ ఫ్రెండ్స్. శేఖర్ బావ నమస్తే. హాయ్ మామయ్య, హాయ్ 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 నమస్తే బ్రో. డ్యూటీ ఎక్కిన నిన్ననే. నాగరాజు బ్రో డ్యూటీ ఎక్కినా, అన్లోడ్ చేసి వస్తున్నా. అన్నం తింటున్నా మధ్యలో దేవరకొండ కాడ ఆగి. నైట్ అంతా తోలనే ఉన్నా, తోలిన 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 అసలు నైట్ అంతా తోలిన లారీని తోడకు వచ్చిన. బండి కొంచెం మనం మాట వినట్లేదు, బండిని వచ్చినాక రిపేర్ చేయాలి. కమలా అన్నయ్య అన్నా వంటి ఎదురవనా కలలే కన్నా వంటి. అన్నం తినడం అయిపోయింది, బాక్స్ తెరవడం అయిపోయింది. శాంతంగా పైకి ఎక్కండి అమ్మ మీరు. ऊपर से जाओ, ऊपर से आओ. Hi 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 bro, Venkata bro hi. ఏమండి పండితులారా ఏమంటారు? అందరూ ఆన్లైన్లోకి వస్తారు ఇప్పుడే. అందరూ మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇన్స్టాలో ఎంతమంది అయితే ఆదరిస్తారో యూట్యూబ్లో కూడా అంతే ఆదరియండి, కొంచెం చూడండి ఫ్రెండ్స్. అందమైన వెన్నెలలోన హాయ్ హాయ్, వాటర్ పోతున్నా. అన్నం తినడం అయిపోయింది. ఫస్ట్ ట్రిప్ విజయవంతంగా కంప్లీట్ అయిపోయింది. మఠంపల్లి టు నాగర్ కర్నూలు పోయి అన్లోడ్ చేసి వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. హాయ్ హాయ్ గాయస్, అందరూ అన్నం తిన్నారా? అన్నాలు తిన్నారా అందరూ? అన్నారు. 2411. 40 రోజుల తర్వాత లారీకి వస్తే ఎట్లుంటుందంటే కొంచెం బాధగా ఉంటుంది, తప్పదు. మీకు చూస్తే నీళ్ళు కింద పోతున్నాయి. నీళ్ళు చాలా జాగ్రత్త వాడుకోవాలి లారీ మీద, లేదంటే బిస్కెట్ అయిపోవాలి, తర్వాత ఇబ్బంది పడతాం. నీళ్ళు ఉన్న కాడ కంపల్సరీగా నీళ్ళు పట్టుకోవాలి. నీళ్ళు లేని కాడ ఏ ఆట నడుస్తుంది. గిన్నె గిన్నె ఇప్పటి నుంచి అంతా క్లీన్ అండ్ గ్రీన్ చేసుకోవాలి బండిని, ఎందుకంటే మన క్లీన్ లేకపోతే నచ్చదు, నీట్గా ఉండాలి. అందమైన వెన్నెలలో వెంకటేష్ వెంకటేష్ యో ma'am ma'am ma'am, hi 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 అమ్మ హాయ్. కొంచెం సీట్ నల్లగుంటే వాటర్ వేసి తుడుస్తున్నాను ఫ్రెండ్స్. మనం మన ఇల్లు ఎట్లా చూసుకుంటాం అట్లా చూసుకోవాలి ఇప్పుడు, లేదంటే నీట్గా ఉండవు. అంతే కదా, అంతే కదా. Satish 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 hi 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 hi. మా అబ్బాయి అని చూస్తుండో మరి వీడియోని. హాయ్ హాయ్, మా అబ్బాయి చూస్తున్నా, మన చూస్తుండో.
My son hi hi ray hi. దొండ పండు రోయ్, మామిడి పండు రోయ్. ఓకే ఫ్రెండ్స్, మరి కొద్దిసేపట్లో మళ్ళీ ఆన్లైన్లోకి వచ్చేస్తాను. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much, thank you, thank you very much, so much. చూడండి మన ఏరియా ఎట్టుందో, మనం పార్క్ చేసిన ఏరియా ఇదే. మన బండిలో జెండాలు చూడండి ఎట్టున్నాయో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఇన్స్టాలో యూట్యూబ్ లింక్ కూడా ఉంది, ఆ లింక్ను కూడా ఫాలో కండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.